ఏపీ పాలిటిక్స్ లో చూసుకుంటే pawan kalyan గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా పాదయాత్ర స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. సో ఈసారి ఎవరికి వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ జగన్ వర్కౌట్ అవుద్దని అనుకుంటున్నాను నేను.
ఎందుకని
ఎందుకైతే అన్న జగన్ వర్కౌట్
ఎందుకంటే ఆల్రెడీ pawan kalyan ఉన్నాడు అనమాట, డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. సో ఆయన అయితే చేయాల్సిన పని ఉంటుంది కనుక ప్రజలు ఎంతవరకు ఎక్కడో మ్యాక్సిమం కొంత సైడ్ అయితే న్యాయం చేస్తున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ అందరికైతే జరగడం లేదని నా ఫీలింగ్.
అన్న? ఏ ప్రభుత్వంలో జరిగిందన్న వంద శాతము?
అన్న హండ్రెడ్ పర్సెంట్ జగన్ పరిపాలనలో జరిగిందన్న.
అన్న నిజం గుండెల మీద చేసుకొని చెప్పన్నా, జాబులు వచ్చినాయన్న.
గుండె ప్రతి ఒక్క జాబులు కాదు, జాబుల గురించి వదిలేసి ప్రతి ఒక్క పేదోడికైతే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అన్ని
అన్న
అన్న?
పథకాలు రీచ్ అయ్యా లేదా?
ఎక్కడన్నా? ఏ అన్న అమ్మ అన్నా అన్నా ఒక నిమిషం ఉండు బ్రో బ్రో ఒక్క నిమిషం అన్న.
సంక్షేమ పథకాలు తప్ప ఇక డెవలప్మెంట్ కానీ ఏదైనా జరిగిందని చాలా మంది క్వశ్చన్.
మా ఇంటికి ఐదు వందలు అప్పుడు కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు పడుతుంది అన్న.
అడుక్కోవడం కాదు బ్రో, ఆయన చెప్పాలి.
జగన్ ప్రభుత్వంలో ఐదు వేలు పడింది, దానికి ఏం చెప్తావు అన్న?
అన్న జగన్ ఎలక్షన్ అయిపోయిన అయిపోయిన అయిపోయింది కదా, ఎలక్షన్ అయిపోయిన వెంటనే ప్రతి ఇంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మా మహిళలు పదహైదు పదహైదు వేలు వేసాడు అన్న. అదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఒక పథకం అన్నా చెప్పిన ఏ పథకం గ్యారంటీ అయినా ఒకటన్నా అందినాయి ప్రజలకి?
ఆగురా ఆగురా.
అది కూడా చెప్పండి. పోనీ పోనీ డిప్యూ డిప్యూటీ సీఎం గారు మన pawan kalyan ఉన్నారు. సో తను చేసిన పథకాలు ఏదైనా ఒక ఒకటిన తనని నమ్మారు అందరూ, నమ్మి ఓటైతే వేశారు, ఓటు శాతం అయితే వచ్చింది. వస్తే ఎక్కడన్నా కానీ మంచి అనేది జరిగిందా?
అన్న
ఇప్పుడు ఈ మధ్యలో రీసెంట్లీ ఒక రెండు మూడు గ్రామాల్లో అయితే రోడ్డు విషయంలో కానీ చేశారు, pawan kalyan అయితే కొంతవరకు చేశారు.
అంటే ముప్పై ఐదు వేల ఆయన నియోజకవర్గం.
జగన్ ప్రభుత్వం తీసుకుంటే జాబ్స్ అయితే లేవు కానీ డెవలప్మెంట్ అయితే కాలేదు.
ఓకే సూపర్.
కానీ ఇప్పుడు తనకు కూడా డెవలప్మెంట్ చేయాలంటే అంత అమౌంట్ లేదు కదా.
ఓకే
ఇప్పుడు
సో ఇప్పుడు
అంటే ఇప్పుడు రాష్ట్రానికి కావాల్సింది మెయిన్ గా డెవలప్మెంటే కదన్న.
ఇప్పుడు
డెవలప్మెంట్ ఇప్పుడు డెవలప్మెంట్ ఎక్కడ జరిగిందన్న?
సరే, pawan kalyan వయసుగా బాగా జరుగుతుంది ఇక, pawan kalyan నుంచి బాగా జరుగుతుంది ఇక.
అంటే ఇంకా త-
అని జరగలేదని నా ఫీల్ అన్న. ఇంకా
నువ్వే ఇందాక బాగా జరుగుతుంది అన్న, మళ్ళీ జరగట్లేదు.
ఓకే
జరుగుతుందంటే మొన్నటి వరకు రీసెంట్లీ ఒక రెండు గ్రామాలు వెళ్ళి ఆయన రోడ్ వేయించాడు, కొంతవరకు అయితే జరిగిందని నేను ఫీల్ అవుతున్నా.
జరిగింది ఇక.
మాది హండ్రెడ్ పర్సెంట్ కాదు, ట్వంటీ పర్సెంట్ జరిగింది అనుకుంటున్నా. ఇంకా ఎయిటీ పర్సెంట్ ఉంది, జరగలేదని నా ఫీల్.
మరి నాగబాబు గారు తిట్టారు, అసెంబ్లీకే రాకుంటున్నారు మీరు, ఏంటి పరిస్థితి, భయపడుతున్నారని.
అది ఒక చిన్న క్వశ్చన్ మార్క్ ఉందన్న నాకు, జగన్ ఎందుకు రావడం లేదనేది. హండ్రెడ్ పర్సెంట్ స్పందిస్తాడు, హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఒక రీచ్ అవుతాడు, వస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ వచ్చి మాట్లాడతాడు. ఆయనకైతే డేర్ ఉండే పర్సన్ జగన్. వీళ్ళ వీళ్ళలాగా చంద్రబాబు నాయుడు లాగా వెనక్కి వెళ్ళే పర్సన్ అయితే కాదు. వన్ ఆఫ్ the day వస్తాడు. ఇది క్వశ్చన్ మార్క్ రాలేదు.
వచ్చినప్పుడు అందరు బూసు దులుపుతాడా మరి? చెవులో ఉన్న బూసులు దులుపుతాడా?
బూజులు గీజులు దుడపడు కానీ అన్నా బూ విను అన్నా బూ అన్నా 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 ఇక్కడ బూ బూజు గీజు అని చెప్పొద్దు.
చెప్పండి చెప్పండి.
ఎందుకంటే జగన్
pawan kalyan బూసు దులుపుతాడని చెప్పు, లవడ బొచ్చు పీకేది ఉండదు.
ప pawan kalyan బూజు దులుపుతాడు నేను చెప్పను, కానీ ఆయన వరకు ఆయన ఆయన సైడ్ నుంచి నేను అనేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేయలేకపోతున్నాడు ఆయన. నేను ఇప్పుడు pawan kalyan చేయలేకపోతున్నాడు హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకన్నా
ఎందుకంటే నువ్వు చెప్పు, పలానా పరంగా చెప్పు, ఎక్కడ న్యాయం జరుగుతుంది నువ్వు చెప్పు.
ఎందుకు జైలుకు పోతున్నాడు?
జైలుకి పోతున్నాడు, ఎక్కడ పోతున్నాడు pawan kalyan జైలుకి?
అంటే జగన్ గారికి ఉన్న ఆస్తులు pawan kalyan గారికి లేవు అన్న మరి.
ఆస్తుల గురించి కాదన్నా, ప్రజలకి ఏం చేస్తారు వన్ ఆఫ్ the day మీరు ఏం చేస్తున్నారు అది కాదు నేను అడిగేది. ప్రజలకు ఎంతవరకు న్యాయం జరిగిందని నేను అను అనుకుంటున్నా.
వచ్చే సంవత్సరమే కాలేదు అన్న అధికారంలోకి.
సంవత్సరం కాలేదు పరే, మళ్ళీ ఇప్పుడు జగన్ వచ్చినప్పుడు అన్ని పథకాలు రీచ్ అయ్యా లేదా? ప్రతి పేదోడికి అన్ని అందినాయి అన్న, హండ్రెడ్ పర్సెంట్ అందినాయి నేను చెప్తున్నా
ఇప్పుడు గతంలో జగన్ గారి పరిపాలన బాగుందా, ఇప్పుడు అలయన్స్ బాగుంది అనుకుంటున్నారా?
అన్న. ముందు విషయంలో జగన్ విషయంలో అయితే డెవలప్మెంట్ అవ్వలేదు కానీ అంత మాత్రాన, కానీ ఇప్పుడు ఇప్పుడు కన్నా ఉండింటే హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేసేవాడు. ఒకసారి వైజాగ్ వెళ్ళి చూడన్న, నిజం చెప్తున్నా, ఎట్లా చేసాడు డెవలప్ జగన్ చూడొచ్చు మీరు, రోడ్లు కావచ్చు, సైడ్ అంతా కావచ్చు.
అవన్నీ టీడీపీ చేసిందంట.
లేదు అది రాంగ్.
జగనే జగనే చేశాడు.
అంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ని అప్పుల పాలు చేసిన జగన్ అంటున్నారు అన్న.
అది అయ్యిందన్న. అప్పులు అయితే ఇప్పుడు వీళ్ళు చేయడం లేదన్న అని నమ్ముతున్నారు కదన్న. వీళ్ళు కూడా అలాగే అమ్ముతున్నాడు, ఆయన కూడా అలాగే అమ్మాడు. అమ్మాడు కాబట్టే ఏదన్నా ప్రజలకు ఇంత అంత ఇస్తాం. వాడు అమ్మైనా ఇచ్చాడు జగన్. ఇంక pawan kalyan ఇంక చంద్రబాబు నాయుడు ఏం అమ్మిస్తున్నారన్న? అమ్మి వీళ్ళు జోబుల్లో ఎట్టుకుంటున్నారే కానీ అంత
అంటే జగన్ గారు మళ్ళీ ఎప్పుడైనా ఇంకొకసారి ఆయన జీవితంలో సీఎం అయ్యే ఛాన్స్ ఉందన్న?
అని అవుతాడన్న, హండ్రెడ్ పర్సెంట్ అవుతాడు.
అంటే pawan kalyan ఉన్నారు, చంద్రబాబు నాయుడు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు.
జీవితంలో pawan kalyan అవుతాడా అన్న?
అవుతాడన్న, చెప్పలేం. అది క్వశ్చన్ మార్క్. ఎందుకు చెప్పనా, అటు అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ. కానీ నెక్స్ట్ అయితే జగనే వస్తాడన్న, pawan kalyan రాలేడు. ఎందుకంటే ఎవరైనా కానీ డెవలప్మెంట్ కోరుకుంటారు. వీళ్ళు ఇంక డెవలప్మెంట్ చేస్తే అంత కనిపించడం లేదు కదా.
చేస్తారు కదా ఐదు సంవత్సరాల్లో.
అయ్యా చూడ, అది చేస్తే చూద్దామన్నా.
జగన్ గారి ప్రభుత్వంలో ఉన్న నిధులన్నింటిని కూడా అందరికీ పనిచేయడం అయితే జరిగింది. ఇప్పుడు నిధులు లేక అప్పుడు పథకాలు అమలు పరచలేకపోతున్నాం అని అంటున్నారు.
కానీ
సంపద సృష్టిస్తాం అంటున్నారు.
నిధులు ఉన్నప్పుడు ఏం చేశారని చెప్పు.
అన్నా నిధులు ఉన్నప్పుడు ఏం చేశారన్న?
నిధులు ఉన్నప్పుడు ఏం చేశారు?
నిధులు ఉన్నాయి కదా, అప్పుడు ఏం చేశారు?
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వీళ్ళ పార్టీ కదా, నిధులు ఉన్నాయి కదా బోల్డ్ అని. మరి ఎన్ని స్టా సాఫ్ట్వేర్ కంపెనీలు, ఎన్ని ఇండియన్ బ్యాంకులు వచ్చినాయి, ఫారెన్ బ్యాంకులు
ఎన్నో ఉన్నాయి కదా, అప్పుడు ఏం చేశారు?
ఓకే, ఇంకొక విషయం ఏంటంటే, సో గత ప్రభుత్వంతో చూసుకుంటే ఈ ప్రభుత్వ పరిపాలన బాగుందని చాలా మంది అంటున్నారు.
వచ్చినాడు. అట్లనే అంటాం మరి.
అన్న బాగుందంటే అన్న ఫ్యాన్స్ పరంగా బాగుందన్న, పేద ప్రజలకైతే బాగలేదన్న. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఫ్యాన్స్ పరంగా అందరు, నేను కూడా ఫ్యాన్స్ అన్న, నేను ఫ్యాన్స్ పరంగా నేను కూడా హార్ట్ఫుల్గా ఆయన అభిమానిస్తా, లైక్ చేస్తా, అంతా ఇష్టపడతాను. కానీ ప్రజల పరంగా అయితే ప్రజలకు ఏమైనా అందాలంటే పేదవాళ్ళకి ఏం అందడం లేదన్న. ఇప్పుడు కూడా మీరు మీరు ఇక్కడ పెట్టుకున్నారు కదా, అదే విధంగా ఏపీలో పోయి ఒకసారి మైక్ పెట్టుకొని అడగండి, హండ్రెడ్ థౌసండ్ పర్సెంట్ మీకు చెప్తారు ప్రజలు ఎంతవరకు మంచి జరిగింది, ఎంతవరకు చెడు జరుగుతుంది అనేది అక్కడ తెలిసిపోతుంది. ఇప్పుడు లై
జగన్ పరిపాలన ఇంటింటికి వచ్చే ప్రతిదీ, కానీ ఇప్పుడు ఇంటింటి కాదు కదా, గుమ్మం దాకా కాదు కదా, మండలం దాకా వస్తలేదు అంటున్నారు చాలా మంది. వస్తామే అనుకోవచ్చా?
అది రావడం లేదు, లేదు లేదన్న.
అన్న వై
జన ఇప్పుడు Y S R party hundred thousand percent ప్రజలకి న్యాయం అయితే పేదవాళ్ళకి న్యాయం చేయగలిగిందన్న. ఇప్పుడు టీడీపీ కూటమి ఉన్న ప్రభుత్వము ప్రజలకు న్యాయం చేయలేకపోతుంది. ఎందుకంటే అది మీకు తెలుస్తుంది ఎగ్జాంపుల్ ఏందనేది. అటు ఇటు తిరగడానికి సగం టైం వేస్ట్ అయిపోతుంది.
అలా అనుకుంటే ఇప్పుడు ప్రజెంట్
ఇప్పుడు జగన్ చేసిన పథకాలు తొంభై తొమ్మిది పర్సెంట్
పెట్టేస్తాం.
ఎన్ని పథకాలు చేశాడో అన్ని పథకాలు అమలైనవి, మీ అందరికీ తెలుసు.
అవును,
ఏపీ కాదు, చంద్రబాబు నాయుడు వచ్చి ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది మీరు చెప్పండి, చెప్పండి మీరు.
నియర్లీ వన్ ఇయర్ అటు ఇటు ఎయిట్ మంత్స్.
గతంలో గతంలో
సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుంది.
ఇంకా గతం గతం తీసి గతం గత గతం గత హైదరాబాద్ డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడు.
గతంలో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది
మీరు ఓకే అంటారా కాదంటారా?
కాదంటాను కాదంటాను
మీరు ఎన్ని ఫ్లైఓవర్స్ చేసుకున్నా కానీ, ఎన్ని IT హబ్బులు పెట్టుకున్నా కానీ, చంద్రబాబు నాయుడు ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఇచ్చిన IT హబ్బులు కానీ ఏమైనా కానీ ఐటీకి డెవలప్ చేసింది అయితే చంద్రబాబు నాయుడు.
అంత సీనే లేదా మేము అంటాం.
నే ఏం లేదు కానీ సూపర్ సిక్స్ లేదు, ఏం లేదు
సూపర్ సిక్స్ అన్నారు, ఇప్పుడు వరకు
అన్న నిజాం నుండి డెవలప్ అయిందన్న.
బ్రో. ఏపీ వాడికి తీసు ఏపీ వాడికి తీసుకుండే జగన్ అయితే తొంభై తొమ్మిది పర్సెంట్ ఎన్ని హామీలు ఇచ్చిండో అన్ని పర్సెంట్ అన్నీ అమలు చేసిండు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి one one and one year three months two months అవుతుంది. ఇంకా ఇంకా త్రీ ఇయర్స్ ఎయిట్ మంత్స్ ఉంది.
లో కింద పెట్టు బ్రో,
ఉమ్.
ఆయన అమలు చేసేది అమలు చేస్తారు.
లో కింద
ఓకే.
ఓకేనా? చంద్రబాబు తప్పు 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 పట్టేది ఏం లేదు ఆడ. ఎందుకంటే మనకి డీసీ డీసీఎం డిప్యూటీ సీఎం గారు pawan kalyan గారు ఉన్నారు. pawan kalyan అయితే చూస్తూ అయితే ఊరుకోరు, నారా లోకేష్ గారు చూస్తూ ఊరుకోరు. ఎందుకంటే ఐటీడబ్ల్యూ ఐటీడబ్ల్యూఎస్కి నారా లోకేష్ గారు అయితే మస్తు ప్లాన్లో ఉన్నారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హత్య రాజకీయాలు ఎక్కువైపోయినాయి, హత్యలు ఎక్కువైపోయినాయి చాలా వరకు.
ఎక్కడ ఎక్కడైనాయి బ్రో, ఎక్కడైనాయి?
ఆ, ఎలక్షన్ ఎలక్షన్ ఎప్పుడైతే రిజల్ట్ వచ్చినాయో అదే రోజు నాడు ఆ, ఆ, ఆ.
ఎలక్షన్ దగ్గర చూడమాకు బ్రో, నువ్వు ఎలక్షన్ దగ్గర చూడమాకు, ఆంధ్రాలో చూసుకో.
అంటే పేదలకి ఇంకా ప్రభుత్వ పేదలకి సూపర్ సిక్స్ అన్నారు, ఇంకా అమల్లోకి రాలేదు.
ఆంధ్రాలో అయితే అందరికి అందరికి బాగానే అందుతున్నాయి. ఎందుకంటే మనకి హైదరాబాద్ డెవలప్ అయిపోయింది.
ఓకే.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు టీఎస్ని ఎలా డెవలప్ చేసినా ఆంధ్ర ఆంధ్రాకు కూడా అలాగే డెవలప్ చేయాలని చూస్తున్నారు. అర్థమవుతుందా? IT సెక్టార్లో అయితే నారా లోకేష్ గారు అయితే ఎలా డెవలప్ చేయాలో చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు అభివృద్ధి చేయడానికి చూస్తున్నారు. మన డిప్యూటీ సీఎం pawan గారు అయితే మన ఏ రంగాల్లో తప్పులు జరుగుతున్నాయో అన్నిటినీ సరిదిద్దడానికి చూస్తున్నారు.
ఒకటి బాగినండి, చిరంజీవి కానీ, బండబాబు అంటే నాగబాబు కానీ, pawan kalyan కానీ, ఎవరు కానీ వీళ్ళకు రాజకీయం తెలియదు.
మీ దోస్తు
రా అంటే రాక్షసుడు, జా అంటే జలంధరుడు, కీ అంటే కీచకుడు, యా అంటే యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. హాయ్. నా అంటే నారాయణ, నారాయణ నారముని అంటే యమకింకడు, కు అంటే కుబేడు, డు అంటే డూడు బస్మన్న. ఎనిమిది మంది కలిస్తే రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తున్నా, ఈసారి మున్సిపల్ ఎలక్షన్లో నేను నామినేషన్ వేస్తున్నా.
ఏయ్
తల్లి నా ఎదుట నిలబడడానికి నా బడ్జెట్ అసలు డి డిపాజిటే రాదు.
డిపాజిట్
కుర్చీ కుర్చీని తట్టుకోవాలంటే చా
కదా అంటే అభిమానులు తలా రూపాయి ఇస్తే ఐదు కోట్లు అయితే ఐదు కోట్లు పంచుతాం మరి.
ఆ బిల్డింగ్ కట్టి ఒకళ్ళకి ఇచ్చేస్తా. అగో
మీ వాటికి రాసి ఇచ్చేస్తావు కాదా? అది ఇప్పుడు నాగబాబు ఇట్లా నాగబాబుకి ఇవ్వడం మంచిది కరెక్ట్ అంటావా?
ఒకటి బాగినండి బాబాయ్, అది పద్ధతి కాదు.
వర్మ కష్టపడడానికి ఇవ్వాలి.
ఒకటి బాగినండి, కష్టపడ్డ వాడికి రాజకీయంలో చోటు లేదు. దౌర్జన్యం, అన్యాయం, అక్రమం వీటికి స్థానం ఉంది. కానీ వాటిని ఇరగ్గొడతా నేను. నేను రాజకీయాల్లో అడుగుపెట్టినంటే
సర్వనాశనం అయిద్దా?
ఆ సినిమా వేరే ఉంటుంది. కుర్చీ
ఏయ్
మడతా పెడతా.
ఇప్పుడు వర్మకు న్యాయం జరిగిందా? అన్యాయం జరిగిందా అనుకుంటున్నావు చెప్పు.
అన్యాయం జరిగిందండి.
మరి pawan kalyan గారు గతంలో మా సొంత పార్టీ అంటే మా సొంత ఫ్యామిలీ వాళ్ళకు పట్ట ఎవరిని ఎవరిని రాజకీయాల్లోకి పట్ట నన్ను ఏమంటారు పదవీలు పదవీలు కట్టబెట్టమన్నారు.
ఎవరు ఎవరు రాని అని
కానీ ఈరోజు అన్న వాళ్ళ అన్నకి ఇచ్చారు కదా, దాన్ని మీరు ఎలా చూస్తారు?
వాళ్ళ అన్నకి
మరి నీ అన్న చిరంజీవి గారు పార్టీ పెట్టి ఏం బీకిండ్రా, ఏం బీకిండు బే? ఇవాళ ఎవరినో క్వశ్చన్ చేస్తాను, నీ గుద్దగాలిందా అతనికి పదవి ఇస్తే? నా కొడుకులారా
ఇప్పుడు నాగబాబుకి ఇచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది బాబాయ్?
హ్యాపీ.
ఎద్దు ఎందుకు ఇప్పుడే తిట్టినావు, అప్పుడే హ్యాపీ అంటున్నావు?
ఇప్పుడు తిట్టావు.
నేను తిట్టింది చిరంజీవిని.
ఆహా.
ఎందుకు తెలుసా?
ఆ.
నీ బిడ్డ ఒక నేర్చుకోపోతే నువ్వు ఆతులు బీకి.
తాజాగా చూసుకుంటే టీడీపీ నుంచి ఐదు ఎమ్మెల్సీలు ఇచ్చారు. టీడీపీ నుంచి సారీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం నుంచి చూసుకుంటే ఐదు ఎమ్మెల్సీలు. మెయిన్గా పిఠాపురం వర్మకి న్యాయం జరుగుద్ది అనుకున్నారు, మరి ఆయనకి సీటు దక్కలేదు. ఆ విషయాన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు గట్టిగా అడుగుతున్నారు. మీరేమంటారు దాని గురించి?
అది ఎమ్మెల్సీ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే మనం ఎప్పుడు డెవలప్మెంట్ చూడాలన్న.
ఉమ్.
మనం ఒక ఒక ప్రత్యర్థి మాత్రమే డెవలప్మెంట్ స్టేట్ చేయరు కదన్న, పైన ఉన్న వాళ్ళు మనం డెవలప్మెంట్ చేస్తారు.
ఉమ్.
సో ఎమ్మెల్సీ వర్మ గారికి ఇచ్చినా ఇవ్వకపోయినా సరే, సో చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్ కాబట్టి ఆయన ఆయనకి ఏం చేయాలో ఏం చేయకూడదు ప్రతి ఒక్కటి తెలుసు అన్న.
అంటే pawan kalyan చంద్రబాబు ఇస్తా అని చెప్పారు కదా, చెప్పి మరి ఇవ్వకపోతే మోసం చేసినట్టు కదా ఆయన అక్కడ.
అవునన్న. అది మనం ఒక క్యాండిడేట్ని ఎప్పుడు చూడను, ఒక స్టేట్ని ఎలా ఎలా డెవలప్ చేసాడని మాత్రమే మనం చూడాలన్న.
అంటే సొంత కార్యకర్తలను మోసం చేశారనుకోవచ్చు కదా.
అంటే ఆయన సీటు pawan kalyan కి ఇచ్చి ఆయన మోసపోవడం మోసమే కదా.
మోసమని ఎలా అనుకుంటాం మనం? ఒక నియోజకవర్గాన్ని ఎవరున్నా సరే సీటు ముఖ్యం కాదన్న, డెవలప్మెంట్ అనేది జనాలకు ముఖ్యం అన్న. అది pawan kalyan ఉన్నారా, వర్మ గారు ఉన్నారా, చంద్రబాబు గారు ఉన్నారా ముఖ్యం కాదన్న. ఏ నియోజకవర్గమైనా స్టేట్ అయినా అదే మేము ఎప్పుడూ చూడాలన్న.
అలాంటప్పుడు ఏ అలాంటప్పుడు ఏ రాజకీయ పార్టీ పరిపాలించినా, అంటే గతంలో వైసీపీ పరిపాలించినప్పుడు చంద్రబాబు నాయుడు గారి pawan kalyan గారు ఎందుకు ఆ, మాట్లాడారు, సపోర్ట్ చేయలేదు అనుకోవచ్చు? డెవలప్మెంట్ కావాలన్నప్పుడు ఎందుకు ఆ పార్టీకి సపోర్ట్ చేయలేదు?
ఎవరు? చంద్రబాబు గారు అన్న.
ఆ, చంద్రబాబు నాయుడు అధికార పార్టీకి ఎందుకు సపోర్ట్ చేయలేదు?
అధికార పార్టీకి ఎందుకు సపోర్ట్ చేయరు అప్పుడు?
అధికార పార్టీ సపోర్ట్ చేయడానికి వాళ్ళు డెవలప్మెంట్ ఏం చేయలేదన్న, వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తారు? వాళ్ళకి నూట యాభై సీట్లు ఇచ్చింది తొలి గవర్నమెంట్.
ఇప్పుడు టీడీపీ వర్మ పరిస్థితి ఏంటి మరి?
టీడీపీ పరిస్థితి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో అవకాశం ఇస్తారన్న, అట్లా ఏముండదు. తను ఏం చేసింది.